గారు రండి, లేడీస్ రండి, గారు రండి.
Wish you all the best for your future endeavours.
Minister గారు ఏం చెప్పండి.
పట్టుకో. మాకు
బ్రాంజ్. నమస్కారం. మనకు ఆల్ ఇండియా లెవెల్లో గుజరాత్ రాష్ట్రంలో అహ్మదాబాద్లో జరిగినటువంటి మరి ఆల్ ఇండియా చెస్ ఛాంపియన్షిప్లో మరి మన ఒంగోలు జిల్లా నుంచి, ఒంగోలు అర్బన్ నుంచి, కొణిజేడు బస్టాండ్ సచివాలయం నుంచి ఉమెన్ ప్రొటెక్షన్గా పనిచేస్తున్నటువంటి సాయి ప్రవల్లిక నిరుపమ, సాయి నిరుపమ, సారీ, సాయి నిరుపమ కాంస్య పతకాన్ని గెలుచుకుంది. సో ఈ కాంస్య పతకం అనేటువంటిది ఆల్ ఇండియా లెవెల్లో మరి దాదాపు 20 టీములు పార్టిసిపేట్ చేస్తే ఆ 20 టీముల్లో మరి కాంస్య పతకాన్ని సాధించడం మన ఒంగోలు నగరపాలక సంస్థ గర్వకారణంగా మనం చెప్పుకోవచ్చు. అందువల్ల ఈరోజు మా గౌరవ మేయర్ శ్రీమతి సుజాత మేడం గారు, అలాగే మా గౌరవ కార్పొరేటర్లు అందరూ సమక్షంలో ఈ అమ్మాయికి చిన్న ఫెలిసిటేషన్ చేయడం జరిగింది. అందుకని ఇలాంటి మరిన్ని విజయాలు సాధించి గొప్ప ఛాంపియన్గా మన ఒంగోలు జిల్లాకు, మన ఒంగోలు నగరపాలక సంస్థకు మంచి పేరు తీసుకురావాలని ఆ అమ్మాయికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
నమస్కారం. ఈరోజు సాయి ప్రవళిక
Nirupama.
ఈరోజు మన నగరపాలక సంస్థలో కొణిజేడు బస్టాండ్ సచివాలయంలో పనిచేస్తున్నటువంటి Sai Nirupama all India chess ఛాంపియన్షిప్కి మరి పోటీలకి వెళ్ళడం జరిగింది. మరి దాదాపుగా 20 టీములు గుజరాత్ స్టేట్లో అహ్మదాబాద్లో జరిగినటువంటి ఈ కాంపిటీషన్స్లో మరి ఆల్ ఇండియా లెవెల్లో 20 టీములు పార్టిసిపేట్ చేస్తే మరి చివరికి తను థర్డ్ ప్రైజ్ వచ్చి మనకి ఇక బ్రాంజ్ మెడల్ తీసుకురావడం అనేది నిజంగా చాలా చాలా సంతోషం. ఇది ఫస్ట్ టైం కదమ్మా నువ్వు పార్టిసిపేట్ చేసింది నేషనల్ లెవెల్. అంటే ఇక్కడ మనము చెప్పుకునేది ఏమిటంటే ఆడపిల్లని చాలా వరకు ఇంకా ప్రస్తుత కాలంలో తక్కువగానే చూస్తున్నారు. కానీ అలా కాకుండా మేము ఎందులోనూ కూడా తీసుకోము, అందరూ మీతో మేము సమానం, పురుషులతో సమానంగా అన్ని రంగాల్లోనూ కూడా ముందుకు వెళ్తామనే ఒక భావాన్ని తెలియజేయడం కోసము, అలాగనే మరి మన యొక్క నగరపాలక సంస్థను మన సచివాలయంలో పనిచేస్తున్నటువంటి ఒక ఎంప్లాయీ ఈ రకమైన మరి మెడల్ తీసుకురావడం అనేది మన ఒంగోలుకి గర్వకారణం. కాబట్టి మరి నగరపాలక సంస్థ తరఫున మన కమిషనర్ గారు, అధికారులు, కార్పొరేటర్లు అందరూ కూడా తనను అభినందించడం చాలా చాలా సంతోషంగా ఉంది. గతంలో కూడా తను ఏషియన్ ఛాంపియన్షిప్లో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అయితే ఈసారి మనకి మెడల్ రావడం అనేది నిజంగా మనం చాలా గర్వంగా మరి తన్ని చిన్న సన్మానం చేయడానికి మరి అందరూ కూడా ముందుకు రావడం అనేది చాలా సంతోషం అని చెప్పి ఈ సందర్భంగా మరి అందరి తరపున తనకు మరొకసారి తనని అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఒకసారి ఉండి ఈ అమ్మాయి మాట్లాడుతుంది. ఎవరి దగ్గర మనం కొన్ని లీవ్ తీసుకునేది జరుగుతాం అని చెప్పేసి.
బస్టాండ్ సచివాలయంలో ఉమెన్ ప్రొటెక్షన్గా సెక్రటరీగా పనిచేస్తున్నాను. నా చెస్లో వచ్చిన విజయాల వల్ల నాకు స్పోర్ట్స్ కోటాలో ఈ జాబ్ వచ్చింది. నేను రీసెంట్గా అహ్మదాబాద్లో జరిగిన నేషనల్ ఉమెన్ టీమ్స్కి కమిషనర్ గారి ప్రోత్సాహంతో సెలవు తీసుకొని వెళ్ళాను. ఎస్పీ గారు మరియు ఎస్పీ గారి ప్రోత్సాహంతో కాంస్య పతకం సాధించాను. 20 టీములు పార్టిసిపేట్ చేశాయి. సో లీవ్స్ ఇచ్చినందుకు అండ్ బ్రాంజ్ విన్ అవ్వడానికి హెల్ప్, లీవ్స్ ఇచ్చి ప్రోత్సహించినందుకు
బ్రాంజ్. బ్రాంజ్.
దీన్ని
ఎస్పీ గారికి, కమిషనర్ గారికి, మేయర్ మేడంకి చాలా thanks.
ప్రోత్సహించింది ఎవరు మేడం మీకు? ఈ ప్రోత్సాహం వెనకాల ఎవరున్నారు మీకు?
ఎవరి దగ్గర నేర్చుకున్నావు ఏంటి?
ఎక్కడి నుంచి ఎన్నాళ్ళ నుంచి ప్రాక్టీస్ చేస్తాను?
నేను మొదట శంభు గారి దగ్గర నేర్చుకున్నాను. 2002లో స్టార్ట్ చేశాను నేను ఆడటం, 6 ఏళ్ల వయసులో. తర్వాత పొన్నూరుకు చెందిన మురళీకృష్ణ గంగరాజ్ సార్ దగ్గర నేర్చుకున్నాను. ఇప్పుడు సొంతగానే ప్రాక్టీస్ చేస్తూ కోచింగ్ చెప్తూ ఉద్యోగం చేస్తున్నాను.